Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. అశోకవనంలో రావణమాయ చేత మోహింపబడి దుఃఖిస్తున్న దే వైదేహిని స్నేహవతి అయిన విభీషణ భార్య సరమ చూసింది. ఆమె దగ్గరకు వెళ్ళింది. హృదయానికి ఊరట కలిగించే సున్నితమైన వాక్యాలతో సఖి స్నేహంగా ఊరుకోబెడుతున్నది. వైదేహి, ఊరుకో, మనసులో భయాన్ని పెట్టుకొనకు. ఎక్కడి నుండో, ఆకాశం నుండో, చెట్టు తొర్ర నుండో, శూన్యం నుండో రావణుని వలన భయాన్ని వదిలిపెట్టు. వాడు రాడు. హే విశాలాక్షి, ఎందుకలా పిలిచింది? ఆ సీత నయన సౌందర్యం సమ సరమకిష్టం. సీతా సంరక్షణ రూపభాగ్యం తనకు కావాలి, అందుకని అంటున్నది. నీకోసం నా జీవితాన్ని కూడా వదులుతాను. నా జీవితం నాకిష్టం కాదు. నిద్రపోతున్న రావణుని చంపడం సాధ్యం కాదు. వానరులను చంపడము సాధ్యం కాదు. దీర్ఘము వృత్తలక్షణము కల భుజాల మహావక్షస్థలం, ఇటువంటి లక్షణాలు కలవాడు ఆ అలా చంపబడడు. ఆయన నీతి శాస్త్రవేత్త, ఎప్పుడూ అజాగ్రత్తగా ఉండడు, తమ్మునితో సుఖంగా ఉంటాడు. రావణుడు అయుక్తాబుద్ధి అంటే ఆత్మలాభహేతువు కలవాడు, సర్వప్రాణి విరోధి. ఆ కోపంతో నీ విషయంలో ఈ మాయను ప్రయోగించాడు. నువ్వు మాయావిధవు అంటే మాయా స్వరూపం తెలిసిన దానవు. నీకు శోకం శమిస్తుంది అంటే మనసు ఆనందాన్ని పొందుతుంది, కళ్యాణం కలుగుతుంది. నిన్ను లక్ష్మి ఇక్కడ సేవిస్తుంది అంటే నీయందు తేజోలక్షణం ఉంటుంది. నీకు ప్రీతికరమైన నా మాట విను. ఇలా సమర ఊరడిస్తూ ఊరడిస్తున్న సందర్భంలోనే సకల విషయ రూప ప్రయత్నంగా భయంకరమైన సైన్యం చేసే సింహనాదాది శబ్దాలు వినిపించాయి. పదాతుల పోకడలు కనిపించాయి. అప్పుడు సరమ సీతకు ఆ శబ్దాలను పరిచయం చేస్తూ, సీత, శోకనాశనకరమైన తేజస్సును నీవు పొందుతావు. నీ భర్త రామచంద్రుడు కమలపత్రాక్షుడు. ఆ స్త్రీ నిన్ను పొందుతుంది. దైత్యాభిన్నులైన అందరిలోనూ ఆయన వసువుడు. ప్రస్తుతం జితక్రోధుడు. ఎందుకంటే రావణునకు అభిముఖుడు కాలేదింకా. కనుక రావణునకు అభిముఖుడవుతాడు. సమరంలో రావణ సంహారం చేస్తాడు. విష్ణు విష్ణుని విష్ణునితో వాసు వాసవుడు కలిసి విక్రమించినట్లు లక్ష్మణునితో కలిసి విక్రమిస్తాడు. ఇకపై నీకు ఆనందం వలన కన్నీరు వస్తుంది. రామదర్శనం చేసి నీ ముఖం పూర్ణచంద్రుల్లా చంద్రుల్లా అవుతుంది. మంచి వర్షం వలన భూమి సస్యంతో పచ్చగా ఉన్నట్లు నీవు కూడా ఆనందంగా ఉంటావు. అంతవరకు మేరువును అతిశీఘ్రంగా ప్రదక్షిణించే అశ్వగతి వం అశ్వగతి వంటి గతిగల దివాకరుని శరణు పొందు. ఆయన వర్షాదుల రూపంగా ఈ సర సర్వసృష్టి భ్ర సర్వసృష్టి ప్రభావ ప్రభావమునకు కారణమవుతున్నాడు అని రావణ సంహారం కొరకు మనశ్శాంతి కొరకు సూర్యారాధన చేయమని ఉపదేశించింది. ఇక్కడ సీతాదేవి మానసికంగా నిరసించి ఉన్నది. అటువంటి సీతయందు మనోదైన్యం నశించాలి, తేజస్సు కలగాలి. దానికి దివాకర రూప సూర్యారాధన మార్గం. ఆ మార్గాన్ని సరమ ఉపదేశిస్తే సీత రావణ సంహార పర్యంతం ఉపాసిస్తూనే ఉంది. ఇలా రావణ వాక్యాలతో మాయా ప్రదర్శనతో మోహితురాలై సంప సంతాపాన్ని పొందిన సీతాదేవి సరమవాక్యాలతో వర్షించిన ఆకాశం చేత భూమిలా ఆహ్లాదాన్ని పొందింది. అప్పుడు సీత, నేను ప్రచ్ఛన్నంగా వెళ్ళి శ్రీరామ కుశలాన్ని నీకు నివేదిస్తాను. నేను ఆకాశంలో వాయువులా గరుణుల్లా ఎగరగలను అని శరమ అంటే సీతాదేవి అంగీకరించింది. వెళ్ళిరా, నీవు గగనంలోకి వెళ్ళగలవు, రసాతలంలోకి వెళ్ళగలవు. వెళ్ళు, వెళ్ళి నీవు నా ప్రియం గురించి ఎలా అనుకుంటే అలా చెయ్యి. రావణుడేం చేస్తున్నాడో నాకు తెలుసుకోవాలని ఉంది. వాడు మహాక్రూరుడు, మాయాబలుడు. త్రాగిన వెంటనే తెలివిని తప్పించే కళ్ళులా నన్ను మోహింపచేసాడు. అస్తమాను వాడు నన్ను భర్జిస్తున్నాడు. ఏ రాక్షసులు నన్ను రక్షిస్తున్నారో వాళ్ళందరి చేత తర్జింపచేస్తున్నాడు. నేను చాలా ద్విగ్ ద్విగ్నస్థితిలో ఉన్నాను, శంకతో ఉన్నాను. శ్రీరాముని దగ్గర నా గురించి ఏం చెబుతున్నాడో, ఏమి దుఃఖపెడుతున్నాడో అని నా మనసు స్వస్థితిని కోల్పోతోంది. అందుకని ఈ ఉదగ్నత. కనుక నువ్వు వెళ్ళిరా అని సీత శరమను పంపింది. శరమ ప్రచ్ఛన్న రూపంగా మంత్రిమండలితో ఉన్న రావణ సభాభవనంలో ప్రవేశించింది. అక్కడ జరుగుతున్న సర్వ విషయాలను గ్రహించింది. తిరిగి అతి శీఘ్రంగా అశోకవనానికి వచ్చింది. అప్పటికి సీతాదేవి ఆమె కోసం ఎదురు చూస్తూ భ్రష్టపద్మ మివ శ్రియాం, వాడిపోయిన తామర పువ్వు కాంతి వంటి ముఖంతో ఉందిట. సరే, శరమ వచ్చింది. సీతాదేవి ఆమెను కౌగులించుకుంది. తన ఆసనాన్నిచ్చి ఆసనాన్నిచ్చింది. ఇక్కడ కూర్చున్నంత జాగ్రత్తగా చెప్పంది. శరమ చెబుతోంది. రావణ రావణుడు మంత్రిమండలిలో ఉన్నాడు. అతనికి అతని తల్లి కైకసి నిన్ను విడిచిపెట్టమని బోధిస్తోంది. అలాగే వృద్ధమంత్రులు కూడా చెబుతున్నారు. ఏమని? ఆ శ్రీరామ ప్రభువును స సత్కరించి సీతను సమర్పించు, లేకుంటే జనస్థానంలో ఏం జరుగుతోందో ఆ అద్భుతం ఇక్కడ కూడా జరుగుతుంది. హనుమంతుడు సముద్రాన్ని లంఘించడం, యుద్ధంలో రాక్షసవదన చేయటం చూశాం కదా. ఇలా పెద్దలందరూ అనేక విధాలుగా చెబుతున్నారు. కానీ వాడికి యుద్ధంలోనూ వాడికి యుద్ధంలో తాను అమృ అమృతుడనని విశ్వాసం. అందుకని నిన్ను విడిచిపెట్టడంలో ఉత్సాహించడం లేదు. ఇది వాడి నిశ్చయ బుద్ధి. భయం చేత ఎవరు ఎదురు చెప్ ఎదురు మాట్లాడటం లేదు.
ఎదురు తిరిగితే చంపేస్తాడని భయం. రావణుని యుద్ధంలో చంపి నిన్ను రాముడు అయోధ్యకు తీసుకుని వెడతాడు అని సాంత్వనపరుస్తున్నది. ఈలోపుగా శంఖాభేరి నినాదాలతో భూమి కంపించింది. అదంతా వానరుల ఉత్సాహం. రాజదోషం వలన శ్రేయస్సులు నశిస్తాయి. రాక్షసులు దైన్యంలో ఉన్నారు. ఆ శంఖా శంఖాకేరి నినాదాలు రావణుడి విన్నాడు. కోపం వచ్చింది. అసలే జగత్స్థాపకారుడు మంత్రులను మందలిస్తున్నాడు. ఆ సమయంలో ఆ సభలో రావణుని తల్లి చినతాతగారు మాల్యవంతుడు మాల్యవంతుడున్నాడు. రావణుని తల్లి కైకసి, ఆమె తండ్రి సుమాలి, సుమాలి సోదరుడు మాల్యవంతుడు. ఆయన సుమాన్ ప్రజ్ఞుడు, అంటే ఇటువంటి రాజధర్మాల విషయంలో మంచివాడు. రావణుని మాటలు విని ఆయన మాట్లాడుతున్నాడు. విద్యలయందు అంటే అన్వీక్షి త్రయీ వార్త దండనీతి అనే నాలుగు విద్యలయందు ఎవడు చక్కని శిక్షణ పొందుతాడో వాడు నయానగుడు, అంటే నీతి శాస్త్ర శాస్త్రానుసారి అవుతాడు. అటువంటి రాజు ఈర్ష్య ఈశ్వరత్వంతో చాలా కాలం శాసిస్తాడు. వాడికి శత్రువు వసు వశమౌ వశమవుతాడు. గూఢచారులతో కలిసి అంటే వాళ్ళు చెప్పినట్లు విని స్వబల క్షయకాలంలో సందా సంధానం అంటే సంధిని స్వప స్వపక్షవృద్ధి కాలంలో విగ్రహము అంటే యుద్ధాన్ని నిర్ణయం చే నిర్ణయం చేయాలి. అలా చేసిన రాజే ఐశ్వర్యభక్త అవుతాడు. కనుక ఇప్పుడు రామునితో సంధి చేయటం మంచిదని నాకు అనిపిస్తోంది. కనుక సీతను శ్రీరామునికి సమర్పించు. దేవఋషులు జయశీలులైన గంధర్వాదులు వాళ్ళ బలం రాముని యందుంది. అతనితో విరోధం వద్దు, సంధి చేసుకో. పూర్వకాలంలో బ్రహ్మదేవుడు సురులు అసురులను రెండు పక్షాలను సృష్టించాడు. వారికి ధర్మార్థాలను ఆశ్రయంగా కల్పించాడు. అట్టి స్థితులలో ధర్మం అధర్మాన్ని కప్పివేస్తుంది. అది కృతయుగం. ధర్మం పక్షపాతలు పక్షపాతుల వృద్ధి. అధర్మం ధర్మాన్ని కప్పివేస్తుంది. అది కలియుగం. అధర్మం పక్షపాతుల వృద్ధి. ఆ స్థితిలో నీవు లోకాలన్నింటిలో తిరుగుతూ ధర్మాన్ని అణగత్రొక్కేవు. ఇప్పుడు మనకంటే బలవంతులచే అధర్మం ప్రగృహీతమవుతోంది. నీవు ధర్మాన్ని అణిచినప్పుడు మన అను అసుర భావన వృద్ధి పొందింది. ఇప్పుడు దేవతల సంరక్షణ కొరకు సురాభావన వృద్ధి పొందుతోంది. నీవు విషయాదులయందు అంటే ఇంద్రియ ప్రాముఖ్యమైన సుఖాలయందు ప్రవర్తించేవు. ఆ విషయభావన చాలా అల్పమైనది. దానివలన నీకు కలిగిన లాభం ఋషిపత్ని కన్యాదుల అపహరణ. కానీ నీ చేష్ట వలన అగ్నికల్పులైన మహర్షులకు మనస్తాపం కలిగింది.
వాళ్ళ ప్రభావం అగ్నిలా ప్రదీప్తమయ్యింది. రావణుడు కేవలం సీతాపహరణ కారణం మరణాన్ని పొందటం లేదు. వాడు ఆనాటి సృష్టిలో ఇంద్రియ భోగప్రచార రూపకామములలో ప్రధానుడు. వాడి కామానికి పరాకాష్ఠ స్థితి సీతాపహరణం. కనుక రావణ సంహారం వలన సృష్టిలో అధర్మ వృద్ధిలో ఉన్న కామాన్ని జయించినట్లయింది. ఎవడు గుణవృద్ధి పరమాత్మయే అని గుణవృద్ధిని పరమాత్మయే అణిచాలి. అందుకని అవతారం అందుకని అవతారం. అధర్మకామ ప్రవృత్తి యొక్క విజృంభణకు ఇతర చేష్టలు కూడా తోడయ్యాయి. ఏమిటవి? భావితాత్ములు అంటే ధర్మవృద్ధిని కోరుకునే పవిత్రమూర్తులు. అటువంటి మహర్షులు శ్రేష్టమైన అగ్నోష్ అగ్నోష్టమాది ప్రారంభం నుండి విశ్వసృజం వరకు యాగాలను చేస్తూ అగ్నినుద్దేశించి హోమాలు చేస్తూ ఉంటే, ఉచ్ఛైస్వరంతో బ్రహ్మఘోషను వినిపిస్తూ ఉంటే, రాక్షసుల చేత సర్వదిక్కులు వేసవిలో మేఘంలా మూసివేయబడి అగ్నికల్పలైన మహర్షుల ప్రవృద్ధాగ్నులను నాశనం చేసి నాలుగు దిక్కులకు పొగలను వ్యాపింపచేసిన ఆ చేష్టలున్నాయే, అవే ఈనాడు రాక్షసులకు సంతాపాన్ని కలిగిస్తున్నాయి. అది విషయం. చేసిన పాపం కూడా పాకమనదు. విశ్వామిత్రయాదులు యాగ విధ్వంసా యాగ విధ్వంసాలను దృష్టిలో పెట్టుకుని మాల్యావంతుడు మాట్లాడుతున్నాడు. హరింపబడిన పరాధార ఒక్క సీత కానట్లే పాడు చేయబడిన యజ్ఞాలు ఒక విశ్వామిత్రునివే కాదు. పరాకాష్ఠ లక్షణంలో ఈ రెండూ నిలిచేయి. అటువంటి యజ్ఞనాశనంలో ప్రత్యక్ష కారణాలైన వాళ్ళు మరణ రూపదండను అప్పుడే అనుభవించారు. పరోక్ష కారణాలైన వాళ్ళు దానికి తగిన శిక్షను ఇప్పుడు అనుభవించాలి. ఇది రాక్షసులకు మరణ మరణ జ్వరంలా మరణ ఇది రాక్షసులకు మరణ జ్వరకాలం. నీవు మరొక విషయాన్ని కూడా ఆలోచించు. దేవదానవ యక్షాదుల నుండి మరణం లేకుండా నీవు వరాన్ని పొందేవు. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు మనుష్యులు, వానరులు, వృక్షులు, గోలాంగులు. వీళ్ళందరూ మహాబలవంతులు. వాళ్ళ వాళ్ళు గర్జిస్తున్నారు. దీనికి సాయంగా సర్వరాక్షస వినాశ రూపమైన దుర్నిమిత్తాలు కనబడుతున్నాయి. కనుక మహావిష్ణువే మానుష్య రూపాన్ని పొందాడని నేను భావిస్తున్నాను. కాకుంటే అంత పరం పరమాద్భుతంగా సేతుబంధనం ఎవడు చేయగలడు? అందువలన ఆ మానవ రాజకుమారుడైన శ్రీరామునితో సంధి చేసుకో. ఇది నా ఉపదేశం. ఆ తరువాత నీ ఇష్టం. రావణికి ఒళ్ళు మండిపోయింది. పరివృత్తాక్షుణ్ణి అంటే కళ్ళు పెద్దవి చేసి గుండ్రంగా తిప్పాడు. కనుబొమ్మ ముడివేశాడు. మాల్యావంతుణ్ణి చూసి, నువ్వు హితబుద్ధితో అహితాన్ని చెప్పావు. మనిషి శాఖామృగం సహాయుడు. తండ్రి తరిమి వేస్తే అడవుల్లో తిరుగుతున్నవాడు. వాడికంటే సర్వరాక్షస సర్వరాక్షసే సర్వరాక్షేశ్వరుణ్ణి, సర్వదేవతా భయంకరుణ్ణి నన్ను హీనంగా చూస్తావా? శత్రుపక్షపాతమా? వీర వీరద్వేషమా, ఎందుకలా మాట్లాడేవు? నువ్వు నా గురించి ఇలా పరుషంగా మాట్లాడడంలో ఏదో పర పరప్రోత్సాహం అంటే విదేశీయ హస్తమేదో ఉంది. పద్మహీనమైన సరోవరంలోకి వలె అడవిలోంచి సీతను తెచ్చుకున్నాను అంటే అడవిలో పద్మం ఉంది, మా ఇంటి సరోవరంలో తామర పువ్వు లేదు. అక్కడి నుంచి తెచ్చి మా సరోవరంలో వేసుకున్నాను. ఇప్పుడు ఎవడో వచ్చి అది నాదంటే ఆ రాఘవునికి భయపడి నేనెందుకు ఇయ్యాలి? నన్ను రెండుగా చీల్చేసినా సరే నేను ఎవడికి దండం పెట్టను. అది నాకు పుట్టుకతో వచ్చిన దోషమే. జన్మదోషాన్ని దాటడం ఎవడికి సాధ్యం కాదు. ఇది మూర్ఖత్వం అంటే. అది ఏదో అనుకోకుండా సముద్రానికి వంతెన కట్టాడు. అయితే ఏమైందట? వానరసేనతో కలిసి సముద్రాన్ని దాటి లోపలికి వచ్చాడు. అది విన్నాను. అయితే తిరిగి వెళ్ళాలి కదా. ఇలా మాట్లాడుతూ ఉంటే మాల్యావంతుడు ఏమీ అనలేక సిగ్గుపడిపోయాడు. పైకి వృద్ధి పొందు అని జయాశీర్వచనాన్ని చేసి సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. సరే, రావణ లం రావణుడు లంకారక్షణలో పడ్డాడు. ప్రహస్తుణ్ణి పూర్వద్వారం దగ్గర, మహాపారస మహోదరుల్ని దక్షిణ ద్వారం దగ్గర, ఇంద్రజిత్తును పశ్చిమ ద్వారం దగ్గర, సుఖసారులను ఉత్తర ద్వారం దగ్గర, విరూపాక్ష విరూపాక్షుణ్ణి నగర మధ్యలోనూ ఉండమని ఆజ్ఞాపించాడు. తాను కూడా అక్కడే ఉంటానన్నాడు. ఇలా ఏర్పాటు చేసిన తర్వాత మంత్రులు జయ జయధ్వానాలు చేశారు. రావణుడు అంతఃపుర ప్రవేశం చేశాడు. విభీషణుడు తన చారుల వలన రావణకృత సేనా విభాగం గురించి తెలుసుకుని రామునకు నివేదించాడు. ఆ తరువాత ఆయా స్థానాల్లో ఉన్న రాక్షస నాయకులకు ప్రతిగా పూర్వద్వారం దగ్గర నీలుణ్ణి, దక్షిణ ద్వారం దగ్గర అంగదుణ్ణి, పశ్చిమ ద్వారం దగ్గర హనుమంతుణ్ణి, ఉత్తర ద్వారం దగ్గర లక్ష్మణునితో కలిసి తాను నగర మధ్య స్థానంలో వానరరాజు, వృక్షరాజు, రాక్షసరాజు కలిసి ఉండటానికి శ్రీరాముడు ఏర్పాటు చేశాడు. ఆ తరువాత శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణ విభీషణులతో కలిసి సువేల పర్వతారోహణం చేశాడు. రాక్షస సైన్యాన్ని చూశాడు. వాళ్లతో పాటు వానర ప్రముఖులు ఎక్కారు. వానరులందరూ యుద్ధోత్సాహంతో ఉన్నారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.